శ్రీవారి భక్తులకు టీటీడీ శుభవార్త. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే ఉద్యోగులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. టీటీడీ పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై టీటీడీ ధర్మకర్తల మండలి చర్చించింది. అనంతరం టీటీడీ పాలక మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. శ్రీవారి ఆలయంలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని నిర్ణయించినట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. ధర్మ ప్రచారంలో భాగంగా గ్రామాల్లో భజన మందిరాలు నిర్మించాలని నిర్ణయించింది. అలాగే తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించామన్న టీటీడీ చైర్మన్ బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వాములైన ఉద్యోగులకు, అలాగే జిల్లా పోలీస్ యంత్రాంగం, ఇతర విభాగాలకు ధన్యవాదాలు తెలియజేశారు.